తమది కూల్చే ప్రభుత్వం కాదు, ఆస్తులు కాపాడే ప్రభుత్వం అన్నారు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. విశాఖ నగరాన్ని ఆర్థిక రాజధానిగా ప్రకటించారని, హుదూద్ సమయంలో రోడ్ల మార్గం లేకపోయినా వచ్చి చంద్రబాబు సేవలు అందించారని అన్నారు. చంద్రబాబు ఉత్తరాంధ్రకి ప్రాధాన్యత ఇచ్చి ఒక కేంద్ర మంత్రి పదవిని ఇచ్చారని తెలిపారు. స్కూల్ బ్యాగ్ పై జగన్ ఫోటో ఉన్న పంపిణీ చేయాలని చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడం గొప్ప విషయమని, చంద్రబాబు చాలా ముందు చూపు చూస్తారని అన్నారు. చంద్రబాబు ప్రజాభి చంద్రబాబు ప్రజాభిమోదం అనుసరిస్తారని, కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, ప్రచార ప్రభుత్వం కాదని అప్పలనాయుడు తెలిపారు.
ఈరోజు ఉత్తరాంధ్ర అంటే ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ప్రత్యేక గౌరవాన్ని ఇచ్చారు. ఎన్డీఏ కూటమి శాసనసభ పక్ష నాయకుడిగా ఆయన ఎన్నుకున్న సందర్భంలో వారు మాటల్లో కూడా చెప్పారు, విశాఖ నగరాన్ని ఆర్థిక రాజధానిగా ప్రకటించడం, ఆర్థిక రాజధానిగా ఆ నగరానికి ఎంత పేరు తేవాలో ఇస్తామని చెప్పేసి వారు ప్రకటించడం ఆనందం కలిగింది. ఎందుకంటే ఈ నగరం పట్ల ఆయనకున్న మమకారం మనం చూసాం. ఆ రోజు హుదూద్ తుఫాన్లో వారు ముఖ్యమంత్రిగా అసలు రాని ప్లేస్ లో కూడా, ఎందుకంటే భద్రతా దళాలు కానీ అధికారులు కానీ అసలు రావడానికి వీల్లేదన్నా సరే వారు బై రోడ్ వచ్చి ఈరోజు ఈ నగరాన్ని ఎంతగా ఆ క్షణాల్లో మనం చూసాం. అప్పటి నుంచి ఏ అభివృద్ధి కార్యక్రమం ఐటీలో కానీ వారు మంచి స్థానం ఇచ్చారు. ఈరోజు.